ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి రావడానికి ఏదైతే నూతన మండలంగా ఏర్పడ్డ కోటపల్లికి లింక్ రోడ్ అయినటువంటి జిన్నారం గేట్ నుంచి మైలార్ దేవరంపల్లికి ఖాళీ 4 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు లింకు చేస్తే ఒక దాదాపు 3-4 మండలాలకు ఈజీగా రావడానికి, జిల్లా కేంద్రానికి రావడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి కొన్ని సాంకేతిక ప్రాబ్లాలు, ఎందుకంటే చిన్న చిన్న పెద్ద ప్రాబ్లం ఏం లేదు. పిఆర్ నుండి R&B రోడ్డుకు కన్వర్ట్ చేయడమే, అది పెద్ద కథ కాదు. అధికారులు అనుకుంటే ఒక రోజులో అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గిరిగేట్పల్లి నుంచి ఇక్కడ మోతుకుపల్లి వరకు డబల్ రోడ్ అయింది. అక్కడ సంగారెడ్డి నుంచి తాండూరు డబల్ రోడ్ ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మండల్ టు జిల్లా కేంద్రానికి ప్రతి రహదారి డబల్ రోడ్ ఉండాలని గతంలో ప్రతిపాదించారు. అప్పుడు ఇది నూతన మండలం కాబట్టి బంట్వారం నుంచి డబల్ రోడ్ చేయడం జరిగింది. అది ఎక్కడి నుంచి తీసుకురంటే నాగసమందర్ ఇట్లా వికారాబాద్ అటాచ్ చేసారు. అదే ఈ రూట్లో తీసుకునింటే ఇప్పటి వరకు ఎప్పుడో కంప్లీట్ అయ్యేది. ఇప్పుడన్నా దయదలిచి ఏం లేదు, 4 కిలోమీటర్లు ఏదైతే పిఆర్ నుండి ఆర్ఎంబికి కన్వర్ట్ చేసినట్టయితే అక్కడ ఉన్న ప్రజలకు 2 నుంచి 3 మండలాలకు చాలా మంచిగా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు త్వరలోనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంచాయత్ రాజ్ రోడ్ను మరి ఆర్ఎంబీలకు మార్చడానికి మరి జిన్నారం గ్రామం తరఫున మరి పెద్దల సమక్షంలో మరి మండల సంబంధించిన అన్ని విలేజ్ల గ్రామస్తులు మరి పాల్గొనడం జరిగింది. మరి ఆ చిన్న సమస్యను మరి తొందరగా చేస్తే మరి ముఖ్యంగా బంటారం, మర్పల్లి మండలాలకు సంబంధించిన మళ్ళీ అదేవిధంగా నియోజకవర్గం నుండి మండలానికి వెళ్ళే దారి ఆ 4 కిలోమీటర్ ఏదైతుందో అదొక 4 కిలోమీటర్ అయితే అందరికీ మరి ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది తొందరగా చేస్తే అందరికీ మంచిగా ఉంటుంది. ఇది బార్వా గేట్ వరకు కూడా మరి డబల్ రోడ్ మంజూరైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ 4 కిలోమీటర్లు తొందరగా ఇది కూడా డబల్ రోడ్ వేస్తే మరి అందరికీ మేలుకరంగా ఉంటుందని భావిస్తూ ముగిస్తున్నాం.
కోట్పల్లి మండలాలకు సంబంధించిన R&B road ఇప్పటికే మైలార్ దేవరంపల్లి వరకు శాంక్షన్ అయింది. అందులో భాగంగానే మా జిన్నారం, మోతుకుపల్లి, బార్వాద్, బంటారం తదితర మండలాలకు ఉద్యోగులు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ, ప్రయాణికులు కానీ అనేక సులభం అవుతుంది. కాబట్టి సంబంధిత కలెక్టర్కు ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన మంత్రికి కానీ, స్పీకర్కి కానీ, పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ కోరుకునే ప్రజలందరికీ ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. 4 కిలోమీటర్ల రోడ్డును ఎంబడే హైవే వరకు కలిపితే అందరికీ బాగుంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.